హలో అందరికీ. నార్మల్గా ఇంట్లో ఏవైనా ఎక్స్ట్రాగా ఉన్నాయంటే పడేస్తూ ఉంటాం, కొంచెం పనికిరావు అనుకునేటివి. కాకపోతే వాటిల్లో ఇలాంటి క్యాప్స్ కూడా వేస్ట్గా పక్కన పెట్టేయడము, పడేయడం అట్లా చేస్తూ ఉంటాం. కాకుంటే వీటిని ఇంట్లోకి చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరికి అయితే కన్ఫామ్గా ఏదో ఒక టైంలో యూజ్ అవుతుంది. క్యాప్స్ అన్నీ తీసుకున్నాను. ఇవి వచ్చేసి చిన్న సైజు, పెద్ద సైజు బాటిల్స్వి వాటివి అన్నమాట. ఫస్ట్ అయితే చిన్న క్యాప్ని అయితే తీసుకున్నానండి. తర్వాత దీన్ని వచ్చేసి ఇలా ప్లెయిన్గా కావాలన్నా క్యాప్స్ ఉంచుకోవచ్చు, ఏదైనా పెయింటింగ్ వేసి ఈ విధంగా డిజైన్గా చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. అది మన ఇష్టం, మన ఓపిక అనమాట. నేనైతే కొన్నిటికి ఈ విధంగా డాట్స్ లాగా పెట్టుకున్నా పెయింట్తో. తర్వాత డబల్ టేప్ని అయితే తీసుకున్నానండి. కాకపోతే దేనికంటే ముందుగా ఈ విధంగా కొంచెం మందంగా ఉండే పేపర్ కానీ, లేకపోతే ఏదైనా పెళ్లి పత్రిక అలా వస్తుంది కదా, కొంచెం షీట్ లాగా, అలాంటిది అయితే తీసుకొని ఈ విధంగా రౌండ్గా సర్కిల్ లాగా గీసేసుకోండి. మనం ఎన్ని క్యాప్స్ అయితే చేసుకుంటున్నామో అన్ని సర్కిల్స్ అయితే గీసుకోవాలి. మనకి ఇది ఇన్స్టెంట్గా ఎప్పుడైనా తక్కువ అవసరమైనప్పుడు ఈ విధంగా చేసుకొని కొన్ని రోజులు అయితే వాడుకోవచ్చు ఇంట్లోకి. తర్వాత సర్కిల్ గీసుకున్నాం కదా, అదే విధంగా ఈ విధంగా కట్ చేసుకుంటున్న సర్కిల్స్ అన్నీ కూడా నేను 4 క్యాప్స్కి అయితే చేసుకుంటున్నా. మనం బజార్కి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి ఇలాంటివి తెచ్చుకునే వరకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇంట్లో వాడుకోవడానికి బాగా హెల్ప్ అవుతాయండి. తర్వాత క్యాప్కి ఈ విధంగా పెట్టేసి పేపర్ని కొంచెం గమ్ పెట్టేసి అంటించేస్తున్నా. తర్వాత ఎక్స్ట్రా పేపర్ ఏదైతే ఉంటుందో దాని మొత్తాన్ని కూడా కనపడుకోకుండా కట్ చేసేస్తున్నా. మనం ఈ గ్లూ గన్ ప్లేస్లో మనం ఫెవికాల్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఈ గ్లూ గన్ కంటే కూడా చాలా బాగా ఫిక్స్ అయిపోతుంది ఫెవికాల్, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న పేపర్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా డబల్ టేప్ తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ అంటించేసేసుకోవాలి. తర్వాత దీన్ని కిచెన్లో కానీ హాల్లో కానీ ఎక్కడైతే మిర్రర్స్కి అంటే ఇలాంటి గ్లాస్ డోర్స్ ఉంటాయి కదా, ర్యాక్స్, ఇలాంటి వాటికి పోతూ ఉంటాయి అనమాట ఇట్లా దొబ్బుకునేటివన్నీ హుక్స్. అలాంటప్పుడు ఇలా మనం రీప్లేస్ చేయొచ్చు అనమాట. పోయిన వెంటనే బజార్కి వెళ్ళి తెచ్చుకోలేం కదా, తెచ్చుకునే వరకు మేనేజ్ చేసుకోవడానికి ఈ విధంగా ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంట్లోనే చాలా బాగా యూజ్ అవుతాయండి మనకు. తెచ్చుకునే వరకు బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఇలా మనం ప్లెయిన్ కావాలన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా డిజైన్లో అయినా చేసుకోవచ్చు, మన ఇష్టము. ఫెవికాల్ అయినా యూస్ చేయొచ్చు, కాకపోతే ఫెవికాల్కి కొంచెం డ్రై అయ్యే వరకు అలా పట్టుకొని ఉంచేసుకోవాలి. తర్వాత డ్రై అయిన తర్వాత వదిలేసేయచ్చు. ఇలా గ్లాస్ డోర్స్కి బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇలా ఫ్రిడ్జ్ ఉంటుంది కదా మనకి, ఇట్లా సైడు ఎగ్స్ పెట్టుకునే ర్యాక్స్ వస్తాయి కదా, కానీ ఆ ర్యాక్స్ సరిపోవన్నమాట. సరిపోనప్పుడు ఎగ్స్ మనం పక్కన పెట్టేస్తూ ఉంటాము, అవి టక్కున కింద పడడము, పడిపోవడము, పగిలిపోవడం అట్లా అవుతూ ఉంటుంది. కానీ మనకి ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నామంటే ఎన్ని ఎగ్స్ అయినా కూడా అస్సలు కదలుకోకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఏం లేదు, మన దగ్గర ఉన్న క్యాప్స్ అన్నిటిని పెద్ద సైజ్ కానీ చిన్న సైజ్ కానీ ఈ విధంగా స్ట్రైట్గా కానీ ఎట్లా కావాలంటే మనకు ఆ షేప్లో ఈ విధంగా పెట్టేసుకొని వాటిపైన ఎగ్స్ అన్నీ పెట్టేసుకున్నాం అనుకో, అటు ఇటు కదలకోకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్ ఫాస్ట్గా తీసినా కూడా కింద పడిపోతాయేమో అని టెన్షన్ ఉంటుంది. ఈ విధంగా పెట్టుకున్నామంటే ఎగ్ అనేది కదలకోకుండా ఈ విధంగా బాగుంటుంది చూడ్డానికి కూడా. నెక్స్ట్ మనం ప్లేట్లో అయినా, చిన్న కప్స్లో అయినా, డబ్బాలో అయినా, ఏ బయట ఆర్గనైజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, బయట పెట్టుకునే వాళ్ళైనా ఎలాగైనా కూడా ఈ విధంగా క్యాప్స్ యూస్ చేసి పెట్టామనుకోండి, అస్సలు అటు ఇటు కదలకోకుండా చూడ్డానికి కూడా చాలా మంచిగా కనిపిస్తాయి అన్నమాట.
బాటిల్స్నే కాదు, బాటిల్ క్యాప్స్ని కూడా ఈ విధంగా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు ఇంట్లోకి. కొంచెం వెడల్పుగా ఉండే వాటిల్లో ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఈ విధంగా ఉంటుంది. మనం డబ్బాలాగా ఉండే దాంట్లో ఆర్గనైజ్ చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. మనం ఎగ్స్ పెట్టుకునే బౌల్ కానీ ఏదైనా కూడా సరిపోవన్నమాట, ఒక్కొక్కసారి పక్కన పెడతా ఉంటాం. అలా లేకుండా మన ఇంట్లో ఉండే పెద్ద డబ్బాలో అయినా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నామంటే చూడడానికి బాగుంటుంది, నీట్గా ఉంటుంది, ఎగ్స్ అనేటివి బ్రేక్ అవ్వకోకుండా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బాదం మిల్క్కి వస్తుంది కదా, ఆ క్యాప్ అనమాట. ఇది కొంచెం వెడల్పుగా ఉంటుంది. దీనికి కొంచెం పెయింటింగ్ వేసి ఇలా డాట్స్ లాగా పెట్టేసుకున్నాను. దీనికి చుట్టూతా గమ్ కానీ ఫెవికాల్ కానీ వేసేసి ఈ విధంగా డోర్ ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసినప్పుడు బ్యాక్ సైడ్ ఈ విధంగా తగులుతూ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసుకున్నామంటే డోర్ అనేది తగిలి తగిలి పోకోకుండా పాడవకోకుండా, అలాగే పిల్లలు టక్కున హ్యాండ్స్ పెట్టినా కూడా ఏమీ అవ్వకోకుండా ఇలా సేఫ్గా ఉంటుందండి. వేస్ట్గా పడేసే వాటిని ఈ విధంగా రీయూజ్ చేసుకున్నామంటే ఇంట్లోకి కొన్ని ఇయర్స్ కాకపోయినా కొన్ని రోజులైనా యూజ్ అవుతాయి. మనకి డోరు పాడవదు, అలాగే కిడ్స్ ఉన్నట్లయితే వాళ్ళకు కూడా కొంచెం సేఫ్గా ఉంటుంది. అలాగే నార్మల్ ఒక క్యాప్ని అయితే తీసుకున్నానండి. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ ఈ విధంగా గమ్ అయితే వేసేసుకుంటున్నా. దీన్ని మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా నేను బాత్రూంలో అయితే అంటించాను అనమాట. ఈ విధంగా అంటించేసుకొని కవర్ హ్యాంగ్ చేసుకున్నామంటే ఏదైనా షాంపూ ప్యాకెట్స్ కానీ సోప్ బాక్సెస్ కానీ ఇలా డస్ట్ వేసుకోవడానికి మెయిన్ యూజ్ అవుతుంది. ముఖ్యంగా పీరియడ్స్ టైంలో స్టే ఫ్రీస్ అవన్నీ ఎవరికి అందకోకుండా ఎవరికి కనపడకోకుండా ఇందులో వేసేసి 3 డేస్కి అలా పడేయడానికి అలా బాగా యూజ్ అవుతుంది లేడీస్కి. కొంచెం హైట్లో కొంచెం కనపడని ప్లేసెస్లో ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నామంటే సరిపోతుంది. నెక్స్ట్ బాటిల్ క్యాప్ని అయితే తీసుకున్నానండి. దీనికి పిన్నీస్తో ఈ విధంగా హీట్ చేసి అన్ని హోల్స్ పెట్టేసుకుంటున్నా సన్నగా. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఎంత సైజ్ అయినా తీసుకోవచ్చు, క్యాప్ మన ఇష్టము. తర్వాత ఒక బెలూన్ తీసుకొని బెలూన్కి కింది సైడ్న చిన్న హోల్ అయితే పెట్టుకోవాలి. ఈ కింది సైడ్న హోల్లో నుంచి క్యాప్ని పెట్టేసి తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఒక రబ్బర్ కానీ ఏదైనా వేస్తే ఈ క్యాప్కి ఈ బెలూన్కి మధ్య గ్యాప్ లేకోకుండా బాగా ఫిక్స్ అయిపోతుంది. తర్వాత దీన్ని మనం ఏ ట్యాప్కైనా తగిలించుకోవచ్చు అనమాట. ముఖ్యంగా కిచెన్లో గిన్నెలు కడుక్కునే దగ్గర వాటర్ అనేది ఫోర్స్గా రావడం వల్ల ఎక్కువ వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలాగే మనం క్లీన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా మనం తగిలించేసుకున్నామంటే కూడా మనకి వాటర్ అనేది చాలా స్లోగా వస్తుంది, తర్వాత యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ కిచెన్లో స్టవ్ ఉంటుంది కదా, ఈ స్టవ్ని ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాం. కింది సైడు రబ్బర్లు ఉంటాయి కదా, అవి పాడవకోకుండా ఈ విధంగా క్యాప్స్ని పెట్టేసామంటే మనకి తడి అనేది వాటికి తగలకోకుండా చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇటు అటు కావాలన్నా ఈజీగా జరుపుకోవచ్చు అండి గ్యాస్ని. తర్వాత ఇదే క్యాప్స్ని ఇలా కాకోకుండా రివర్స్లో తిప్పి పెట్టేసామంటే కొంచెం మనకి హైట్ కావాలన్నప్పుడు స్టవ్ కొంచెం హైట్గా కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా బోర్లా పెట్టేసామంటే క్యాప్ని మనకి కొంచెం స్టవ్ అనేది హైట్ కూడా పెరుగుతుంది. ఇలా మంచిగా పడేసే వాటినన్నింటినీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇదైతే కూడా కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి స్టవ్కి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా దివాన్ కార్ట్స్ కానీ సోఫా కానీ ఉన్నాయంటే ఈ కింది సైడ్ ఒక రబ్బర్ అయితే వస్తుంది. మీరు గమనించినట్లయితే కొన్ని ఇయర్స్కి అది పోతూ ఉంటుంది, మళ్ళీ తెద్దాంలే మళ్ళీ తెద్దాంలే అలాగే ఉంచేస్తాము. అలా కాకుండా టెంపరవరీగా ఈ విధంగా మనం పెట్టేసుకున్నామంటే కూడా మనకి చాలా యూజ్ అవుతుందండి. ఇదైతే కూడా ఈ సోఫాలు దివాను అవన్నీ పాడవకోకుండా ఈ విధంగా ఒక క్యాప్ని ఇలా పెట్టేసామంటే మనకి సేఫ్గా ఉంటుంది అనమాట, ఒక రబ్బర్ లాగా.
నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో అయినా బాత్రూంలో అయినా ఎక్కడైనా ఇలా సోప్ పెట్టేసుకుంటూ ఉంటాం హ్యాండ్ వాష్ కోసం. మనం షింక్ దగ్గర ఎక్కువగా షింక్ వాడుతూ ఉంటాం కాబట్టి వాటర్ పడడం వల్ల నానిపోవడము, ఒక చోట నిలబడుకోకుండా జారిపోతూ ఉండడం అట్లా ఉంటుంది. అలా లేకోకుండా ఈ విధంగా క్యాప్ని ఇలా సెట్ చేసుకున్నామంటే మనకు ఒక చిన్న సోప్ బాక్స్ లాగా బాగా పనిచేస్తుందండి. సోప్ ఎక్కువ నానిపోకోకుండా అలాగే ఒక చిన్న స్టాండ్ లాగా ఈ విధంగా బాగుంటుంది చూడడానికి కూడా. డ్రై అవుతూ ఉంటుంది అనమాట ఎప్పటికప్పుడు. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో ఓవెన్ అయినా లేకపోతే మిక్సీ అయినా ఏవైనా వైర్లు ఉంటాయి కదా, వాటిని మనము చిన్న క్లిప్స్ ద్వారా ఈ విధంగా సెట్ చేసుకుంటూ ఉంటాం. ఒకవేళ క్లిప్స్ లేనప్పుడు ఈ విధంగా 2 క్యాప్స్ని ఇలా వాల్కి స్టిక్ చేసేసుకొని గమ్ పెట్టి ఇలా మన దగ్గర ఉన్న వైర్స్ని అయితే ఇందులో పెట్టుకొని చిన్న చిన్న స్టాండ్స్ లాగా ఇలా ఫిక్స్ చేసుకోవచ్చండి. నాకైతే ఇక్కడ చిన్న క్లిప్ ఉంది, అందుకనేసి నేను ఇవి ఫిక్స్ చేయలేదన్నమాట, జస్ట్ పెట్టి చూపించాను. ఇలా 2 క్యాప్స్ని ఈ విధంగా ఇలా ఫిక్స్ చేసుకున్నామంటే గమ్ పెట్టేసి ఈ విధంగా చిన్న వైర్స్ అన్ని పెట్టుకోవడానికి చిన్న స్టాండ్ లాగా హుక్కుల్లాగా బాగా పనికొస్తుంది. అలా లేకోకుండా క్యాప్ని మిడిల్కి 2 హోల్స్ పెట్టేసి ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చు. ఇలా కూడా క్యాప్స్ని అయితే యూస్ చేసుకోవచ్చు. వైర్స్ అన్నీ చుట్టేసి పెట్టినా లేకపోతే పక్కన పెట్టినా పాడవుతూ ఉంటాయి. ఇలా పెట్టుకున్నామంటే నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా వుడ్వి టీపాయిలు లేకపోతే ఇలాంటి చిన్న చిన్న స్టాండ్స్ అలాంటివి ఉంటాయి కదా, వాటికి కింది సైడ్ మీరు గమనించినట్లయితే చిన్న రబ్బర్ వస్తుంది కదా, ఈ రబ్బర్ ప్లేస్లో మనం ఈ క్యాప్ని పెట్టేసి చిన్న చీలలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవి పెట్టేసామంటే ఫిక్స్ అయిపోతాయండి. అప్పుడు మనకి చూడ్డానికి బాగుంటుంది. వాటర్ అవి ఏదైనా తగిలి పాడవకోకుండా వుడ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనం క్యాప్స్ని ఈ విధంగా కూడా రీయూస్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా పడేసే వాటన్నిటిని ఈ విధంగా మంచిగా రీయూస్ చేసుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.